సని పని సగమ పమగని స సని పని సగమ పని.
కొన్నిసార్లు మన జ్ఞానము వాక్యం చదివినప్పుడు దాన్ని అర్థం చేసుకోవడానికి సరిపోదు. మన జ్ఞానము దేవుని వాక్యం చదివినప్పుడు ఆ జ్ఞానము మనకు సరిపోదు, దేవుని వాక్యం మనకు అర్థం కాదు. అలాంటి సమయంలో ఒక వ్యక్తిని దేవుడు తన యొక్క దూతగా భూమి మీద సేవకునిగా ఏర్పాటు చేస్తాడు. అప్పుడు ఆ యొక్క సేవకుడు సాధారణమైన వ్యక్తి కావచ్చు, బలమైన వ్యక్తి కావచ్చు, ధనవంతుడు కావచ్చు, ధనం లేనివాడు కావచ్చు, చాలా బలహీనుడు కావచ్చు, వయసులో చిన్నవాడు కావచ్చు, వయసులో పెద్దవాడు కావచ్చు. ఇవన్నిటికీ ఎటువంటి సంబంధం లేదు దేవుడు ఏర్పాటు చేసుకోవడానికి. కానీ దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు ఒక సేవకుని. అతనిలో ప్రవేశించి దేవుడు మనకు మన భాషలో మాట్లాడతాడు, మనకు అర్థమయ్యే రీతిలో మాట్లాడతాడు. మనకు ఏదైతే అర్థం కాలేదో, మన జ్ఞానానికి ఏదైతే అందలేదో, దేవుని వాక్యం ఏదైతే మనం అర్థం చేసుకోలేకపోయామో ఆ వాక్యము ఆ యొక్క సేవకునిలో నుండి ఆయన మాట్లాడతాడు. మనకు అర్థమైన భాషలో, మనకు అర్థమయ్యే స్థితిలో మనం ఏ విధంగా అర్థం చేసుకోగలమో ఆయనకు తెలుసు.